అమ్మా, అమ్మా, అమ్మా,
అదేమిటి, అత్తయ్య గుడికి వెళ్ళింది. అన్నం పెట్టమని అడిగితే నీ పెట్టేదానిగా?
అన్నం పెట్టమని ఈ ఇంట్లో నేను అడుక్కోవాలా?
అడక్కపోతే అమ్మైనా అన్నం పెట్టదన్న సంగతి నీకు తెలియదా?
అమ్మ అయితే అంతే, కానీ నువ్వు అమ్మవు కాదుగా.
అన్న భార్య అంటే అమ్మతో సమానమే. అయినా నీకు ఆకలైందని అడగకుండా తెలుసుకోవడానికి నేనేం దేవతనా?
అవును తల్లి, నువ్వు దేవతవే, నేనే రాక్షసుని. నీ అన్నము వద్దు, ఆదరణ వద్దు, నీకు నమస్కారం.
లక్ష్మణ, లక్ష్మణ, నాటి లక్ష్మణుడు వదిన ముఖం చూడకూడదని తల వంచుకునేవాడు. నువ్వు నా ముఖం చూడటం ఇష్టం లేక తల తిప్పుకుంటున్నావు. నీకు ఆ లక్ష్మణుడు పేరు పెట్టినందుకైనా ఈ వదినంటే కాస్త మర్యాద చూపించొచ్చుగా.
నేను లక్ష్మణుడినైనా నువ్వు మాత్రం సీతవు కాదు. ఆ సీత తండ్రి లక్ష్మణుడి తండ్రిని చంపించలేదు.
మా నాన్న కూడా మీ నాన్నను చంపించలేదు లక్ష్మణ.
ఆ తండ్రి కూతురు గనక అలాగే అంటావు, కానీ నేను నమ్మను.
నమ్మకపోతే పోయావు. నన్ను అసహ్యించుకోవడం దేనికి? నేనే తప్పు చేశాను.
నువ్వు తప్పు చేశావని కాదు, నీ ముఖంలో నాకు మీ నాన్న కనిపిస్తాడు. ఆ ముఖంలో నాకు మా నాన్న శవం కనిపిస్తుంది. కనిపించిన కొద్దీ నా కసి పెరుగుతుంది. అందుకే నీ ముఖం చూడటానికే కాదు, కనీసం నిన్ను వదినా అని పిలవడానికి కూడా మనస్కరించడం లేదు.
ఏం జరిగింది? వాడేమైనా అన్నాడా?
లేదు, అన్నం వడ్డించబోయి మాటలు పట్టాను.
సరే, ఇంకెప్పుడు వాడి జోలికి పోయి వాడిని రెచ్చగొట్టకు.
అది కదండి,
సలసల కాగే ఇనుం మీద చన్నీళ్లు పోసినా భగ్గుమంటుంది శారద.
నూరి నూరి నీ గొడ్డలు అరుగుతుందే గాని నీ పగ తీరే అవకాశం రావడం లేదు లక్ష్మణ.
వస్తుంది. నా తండ్రిని చంపిన ఆ హంతకుల తలలు ఈ గొడ్డలితో తెగ నరికే రోజు తప్పకుండా వస్తుంది.
వచ్చేది లేదు, పోయేది లేదు. నువ్వు ఇంకా పగ పగాని పలవరిస్తూ కూర్చుంటే ఏమీ లాభం లేదు లక్ష్మణ.
మీ అన్నయ్య అన్ని మర్చిపోయి మామ కూతుర్ని పెళ్ళాడేసి చేతులు ముడుతూ కూర్చుంటే ఇంకా నీ చేతిలో గొడ్డలు ఎందుకయ్యా? అవతల మరే.
అన్నయ్య చేత్తో నాన్నకు తలకొరువు పెట్టాడే కానీ నాన్న చనిపోయింది నా చేతుల్లో. ఆ దుర్మార్గుల నెత్తుటితో కడిగిన తర్వాతే ఈ గొడ్డలి కిందికి దించడం.
నువ్వన్నంత పని చేయగలవయ్యా, కానీ నీ మామ పరమేశ్వరరావు గాని అతని కొడుకు గంగాధరం గాని నీకు అవకాశమే ఎవరు? అసలు వాళ్ళు నీతో తగాదా పెట్టుకోరు.
వాళ్ళు పెట్టుకోకపోయినా మేం పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ వాళ్లకు మాకు కనీసం పొలం సరిహద్దేనే లేదే.
పొలం సరిహద్దా? నువ్వు కావాలనుకోవాలి కానీ పొలం సరిహద్దు కరువైందా? మన పిచ్చి పొలం 4 ఎకరాలు పరమేశ్వరరావు చేనుగట్టును ఆనుకునే ఉంది.
అంటే మీ ఉద్దేశం ఏంటి మనుషులు గారు?
మునసబు గారి ఉద్దేశం ఎలా ఉన్నా మీరు వెంటనే ఆ పొలం నాకు అమ్మాలి.
తొందరపడుతున్నావేమో లక్షణ, ఇంకొకసారి ఆలోచించు.
ఇప్పటికే చాలా ఆలస్యమైంది మునసబు గారు.
ఆ పొలం ధరెంతో చెప్పండి పిచ్చయ్య గారు.
అమ్మకి తప్పదంటారా?
లక్షణం అడిగితే ఇంకా కాదనేదే ఉందయ్యా. ఆ ధర ఏమిటో చెప్పు.
సరే, ఒక 50,000 ఇప్పించండి.
50,000? పడమటి పొలం 10,000 కన్నా పలకదు కదా పిచ్చయ్య గారు.
అదేంటయ్యా, నాకు ఇష్టమైన పొలం 4 ఎకరాలు అమ్ముకునేటప్పుడు మళ్ళీ నేను కొనుక్కుంటే 5 ఎకరాలు రావాలా వద్దా?
సరే, రేపే డబ్బు ఏర్పాటు చేసుకొస్తాను.
50,000? అంత డబ్బు ఎక్కడుందిరా?
ఇనపెట్టెలో.
ఉంటే ఇనపెట్టి తాళాలు మీ వదిన దగ్గర ఉన్నాయి, వెళ్ళి అడుగు.
నేను అడగను, నువ్వే తాళం చేతులు తీసుకునే డబ్బు తెచ్చివు.
ఒక్కసారి కోడలికిచ్చిన ఇంటి పెత్తనం అత్త తిరిగి తీసుకోవడం ఇంటి ఆనవాయితీ కాదు లక్ష్మణ.
అందుకని ఒక పరాయి వ్యక్తి దగ్గర చేయి బిచ్చమడగమంటావా?
వదిన పరాయి వ్యక్తి ఏమిట్రా?
పరాయి వ్యక్తి మాత్రమే కాదు, పగవాడి రక్తం.
కేవలం డబ్బు కోసం పగలు రక్తాల వరకు ఎందుకు? ఇదిగో నీకు కావలసిన డబ్బు.
ఆ చేతి అన్నమే ముట్టని వాణ్ణి డబ్బు అందుకుంటానా?
నువ్వు అందుకోకపోయినా అందించవలసిన బాధ్యత నాది. ఈ ఇంట్లో పారాణి అడుగులు పెట్టకుండానే పుట్టినప్పటి నుంచి నేను ఇంటి కోడల్ని, రాముడి భార్యని, లక్ష్మణుడి వదినని. ఇప్పుడు ఈ కడప మెట్టిన తర్వాత మరిది అసహించుకునే సీతనవ్వడం నా దురదృష్టం. నన్ను క్షమించి ఈ డబ్బు తీసుకో లక్ష్మణ.
ఇప్పుడు ఎందుకు రా నీకింత డబ్బు? కోర్టులో కేసు పెడతావా?
మనిషి సాక్ష్యం ఉంటే కేసు, మనసు సాక్ష్యానికి కేసేమిటి?
మరి కత్తులు కటార్లు తయారు చేయిస్తావా?
ఎందరు వచ్చినా నా చేతి గొడ్డలి చాలు.
మరెందుకు?
పుట్టలో దాక్కున్న జరిపోతుల్ని తోకపుచ్చుకుని బయటికి లాగడానికి. వాళ్ళ సరిహద్దులో ఉన్న పిచ్చయ్య పొలం నేను కొంటున్నాను.
బుసగొడుతూ కాటు అయిపోయే తాచును కొట్టాలి గాని భయపడి పారిపోయే పాము తోక తొక్కితే ఏమిటి ప్రయోజనం? ఆవేశంతో నిజానిజాలు తెలుసుకునే అవకాశం లేకుండా చేస్తున్నావు. నీ ఆగ్రహం నిన్ను కాల్చి చుట్టూ ఉన్న అందరినీ కాలుస్తోంది. ఇంటిని నరకంగా మార్చేస్తున్నావు.
అందుకు కారణం నేను కాదు, ఈ విరోధి రక్తం.
ఎందుకురా విరోధి రక్తం విరోధి రక్తం అని దండకం వల్లి వేస్తున్నావు? నిన్ను కన్నది కూడా అదే రక్తంరా.
అందుకే నువ్వు కూడా ఆ కూరలోంచి వచ్చిన విష పుట్టు కనుకే భర్తను చంపించిన హంతకుడితో వియ్యమందావు. రేపు నీ కొడుకులు చనిపోయినా సరే నీకు దిగులుండదు. నువ్వు తల్లి కాదు, శత్రువువి.
ఏం కూర్చో?
ఏమండి బాబు,
తల్లి అంటే శత్రువు కాదురా. అమృతం పోసి పెంచిన తల్లి నీకు విషపట్లా కనిపిస్తోందా? చెట్టులోంచి వచ్చినా పుట్టలోంచి వచ్చినా తేనె తేనె. ఆప్తుల ఆడబడుచైనా విరోధుల తోబుట్టువైనా తల్లి తల్లేరా. తల్లిని గౌరవించడం చేతగాని వాడు మనిషే కాడు.
సరే, నువ్వే మనిషివి, నువ్వే ఆ తల్లి కొడుకువి. మీరంతా కలిసి ఇంటిని స్వర్గం చేసుకోండి. నేను వెళ్తాను.
వెళ్ళరా, వెళ్ళు. ఎవరు బెదిరిస్తావు? ఇప్పుడే వెళ్ళు.
ఊరికే వెళ్ళను, నా ఆస్తి నేను తీసుకుని మరీ వెళ్తాను. నా వాటా నాకు పంచివ్వండి.
ఆస్తి పంపకం.
పెద్ద చేలో పైకత్తి 16 ఎకరాలు నాది, దిగువ కత్తి 16 ఎకరాలు మీది.
అదేం న్యాయం అయ్యా? కాలు అడ్డం పెడితే మొక్క మలిచి నువ్వు తీసుకుని దిగువ అయితే నాకిస్తావా?
చిన్నాడికి మంచిది రావడం న్యాయం కదండి.
న్యాయ న్యాయాల చర్చ మీకెందుకు? మీరు చేయాల్సిన పంపకం మీరు చేయండి.
అయితే బాడో పొలం నాది, మామిడి తోట నాది,
తాళ్ల చేను నాది, జామ తోట నాది.
సరే, ఇల్లు ఎలా పంచుకుందాం చెప్పు.
ఈ ఇల్లు పంచడానికి వీల్లేదు.
అసలు ఇల్లే నాకు అవసరం లేదు.
అయితే ఇల్లు నాది, ఇనపెట్లో ఉన్న రొక్కం నీది.
అది సరే, ఏ గొడ్డు గోదా విషయం అన్నీ సమానంగా పంచుకున్న గిత్తల్ని ఏం చేద్దామంటారు? వాటితో సరితూగే మరో సవారీ జత లేదే.
లేనప్పుడు ఒకటే మార్గం, నువ్వు నేను చిరగిత పంచుకోవడమే.
అంతేనంటారా?
అంతేకాక పంపకాలన్న తర్వాత కత్తి బద్ద చీల్చుకోవడమే. చిన్నవాడివి, వీటిలో నీకే గీత కావాలో నువ్వు కోరుకోవయ్యా.
చిన్నవాడికి చిన్నదే కావాలండి.
సరే
తీసుకెళ్ళండి.
రై తీసుకుపోదంట్రా.